హే క్యూటీ, సమ్మర్లో గుర్తొచ్చేది మ్యాంగోస్తో పాటు ఒడియాలు మాకైతే మెయిన్గా. సో మేమైతే ఒడియాలు పెట్టేసుకుంటున్నాం. కొలతలు మీకు కూడా చెప్తాను వచ్చేయండి. సో ఫస్ట్ అయితే పెద్ద గిన్నెలతో ఒక 4 గిన్నెలు నీళ్ళు అయితే పోసారు అత్తయ్య. అవి కొంచెం వేడెక్కాక సగ్గుబియ్యం అంటారు కదా, అవి నానబెట్టుకొని అందులో వేసేసారు. దానికి తగినంత సాల్ట్ కూడా వేసేసి అండ్ గిన్నె 2 గిన్నెలతో పిండి తీసుకున్నారు. 2 గిన్నెలతో పిండి తీసుకొని దాన్ని అయితే వాటర్లో డైల్యూట్ చేసేసి తర్వాత జీలకర్ర పచ్చిమిర్చి మిక్సీకి వేసి దాన్ని కూడా వాటర్లో వేసారు. కొంచెం వాటర్ మసులుతుండగా మనం ఏదైతే వరిపిండి కలిపెట్టుకున్నామో ఆ పిండిని అందులో వేసేసి సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుతూ ఉండాలి మధ్యలో మధ్యలో. సో తర్వాత నెక్స్ట్ ఈ ప్రాసెస్ నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అమ్మతో కూడా ఇలానే వెయిట్ చేసేదాన్ని, ఎప్పుడు అమ్మ పెడుతుందా అని. అండ్ ఇలా ఇప్పుడైతే అత్తయ్య. సో ఇలా అయితే 2 గిన్నెల్లో పెట్టుకొని శుభ్రంగా మేమైతే వడియాలు పెట్టేసుకున్నాం. మాకైతే 3 క్యాన్లు వడియాలు అయ్యాయి. మాకు ఇవి ఎన్నో రోజులు రావండి, కానీ ఈ సమ్మర్లో బాగా చేసుకునే వాటిల్లో ఇదొకటి కదా, ఆవకాయ పచ్చడితో పాటు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో చెప్పండి. Bye bye.